ఆలూరు నియోజకవర్గంలో తిష్ట వేసిన సమస్యలను తీర్చే మార్గం కనపడటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి. సమస్యల పరిష్కారానికి తన వంతుగా పోరాటం చేస్తామన్నారు. ఎన్ని సమస్యలు వచ్చినా తాను పార్టీని వీడేది లేదంటున్న ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షితో మా ప్రతినిధి హరికిషన్ ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం మనతో ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి ఉన్నారు. ఈయన వైఎస్ఆర్సీపీ తరపు నుంచి గెలుపొందారు. సార్ చెప్పండి, ఈరోజు ఎమ్మెల్యేగా గెలుపొందారు, గ్రామాల బాట పట్టారు, ఎలా అనిపిస్తుంది?
గ్రామాల బాట పట్టినాము ఎట్లా, ఎందుకంటే మేము నాకు ఇన్ఛార్జ్ ఇచ్చినప్పటి నుంచి తిరిగినాము. ప్రతి గ్రామంలోనే చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలు అంటే అట్లా ఇట్లా సమస్యలు కాదు, రోడ్లు అయితేనేమి, నీళ్ళు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఖచ్చితంగా పోరాటాలైనా పోరాటం చేసి అసెంబ్లీలోకి తీసుకుపోయి మేము ప్రతిపక్షంలో ఉన్నా కానీ మేము ఖచ్చితంగా పోరాట పోరాటం చేస్తూనే ఉంటాం, చేస్తాం. వాళ్ళు నిధులు ఇస్తారో ఇయ్యరో మాకు అవి అవుట్ ఆఫ్ క్వశ్చన్. ఖచ్చితంగా ఖచ్చితంగా దానికి సంబంధించిన మంత్రుల్ని కలుస్తాము, చంద్రబాబు నాయుడు కానీ సీఎం చంద్రబాబు నాయుడు కానీ కలుస్తాం. చాలా దుర్భరంగా ఉంది మా ఆలూరు అంటే అసలు మన ఆంధ్రలో ఉందా లేదా అనిపిస్తుంది నాకు కానీ. ఎందుకంటే చాలా గ్రామాల్లోన చాలా అన్యాయంగా ఉన్నాయి రోడ్లు. రోడ్లు అయితే నీళ్లు నీళ్ళ సమస్య అయితే ఎక్కడ ఏ గ్రామం నీళ్ళు నీటి సమస్య ఇచ్చినాడు.
అంటే అంతకుముందు మీ ప్రభుత్వమే అధికారంలో ఉండింది, అదిగాక ఐదు సంవత్సరాల పాటు మంత్రిగా కూడా చేశారు గుమ్మనూరు జయరాం గారు. అప్పుడు మీ ప్రభుత్వం ఉండింది, మంత్రిగా ఉన్నారు, అప్పుడు కాలేంది. ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. సో మీకు వచ్చిన సంఖ్యాబలం కూడా తక్కువే. మరి ఈ టైంలో మీ నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేస్తారు? మరి
అందుకోసమే కదా జగన్ అన్న ఆయన పని చేయలేదనే కదా మార్చింది మమ్మల్ని. పని చేయాలని, మంచి వాళ్ళతో పని చేయాలని ఆయన మార్చాడు. ఎందుకంటే ఆయన ఆయన స్వలాభమే చూసుకున్నాడు కానీ ఐదు సంవత్సరాలు మంత్రిగా ఇస్తే ఆయన ప్రజల గురించి ఏం పట్టించుకోలేదు, ఆయన ప్రజా సమస్యలు పట్టించుకోలేదు, నీళ్లు పట్టించుకోలేదు, రోడ్లు పట్టించుకోలేదు. మన ఆలూరు మండలం వసాలికి పోయినాను, వాళ్ళు ఏమంటున్నారు, మాకు సంబంధం లేదు, నేను గెలిపించినాం, మాకు నీళ్ళు కావాలా, ట్యాంక్ కట్టేయాలంటున్నారు. మేము ఎమ్మెల్యేని చేసినామా లేదా మాకు అదే సంబంధం మాకు అనే లెక్కలో జ జనాలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే
ఒకవేళ ప్రభుత్వం నుంచి ఫండ్ రాకపోతే, ఎందుకంటే మీరే చెప్తున్నారు ప్రజలు మిమ్మల్ని మేము ఎమ్మెల్యేగా గెలిపించాం, మా సమస్యలు మీరు తీర్చాల్సిందే అని చెప్పేసి చెప్తున్నారు. ఒకవేళ ప్రభుత్వం నుంచి ఫండ్ రాకపోతే మరి ఎలా తీరుస్తారు వాళ్ళ సమస్యలు?
మేము ప్రభుత్వం మీద రాకపోతే మేము చేస్తాం, అదే చెప్తాం. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అని చెప్తాం, అమ్మ మనకేం లేదని చేస్తామో, మేము ఎమ్మెల్యే గెలిపించినా మీరు, మనకు ప్రభుత్వం లేదు, మన జగన్ అని ఉంటే మనం తెస్తుంటాం ఏదన్నా నిధులు, ఇప్పుడు మనకు లేదమ్మా అదే మాట చెప్తాం. మన ప్రభుత్వం లేదమ్మా, మనం చేసేదేం చేస్తాము, వాళ్ళకి ఇస్తాము, ఎస్టిమేషన్ ఇస్తాము, అంతే చేసిస్తాము. వాళ్ళు ఇస్తారో ఏదో నిధులు ఇస్తారో ఏమో తెలియదు మనకి. మన జగన్ అన్న అయితే మేము గట్టి కొట్లాడి తెచ్చేవాడు నేను. మనకి ప్రభుత్వం లేదు కాబట్టి మనం మీరంతా ఆశ పెట్టుకునే పని లేదు. వాళ్ళు ఇస్తే సంతోషమే, ఎవరు చేసినా సంతోషం మాకు. మాకు డెవలప్మెంట్ కావాలి. ఇప్పుడు వాళ్ళే టీడీపీ వాళ్ళు వాళ్ళే పేరు వాళ్ళే చేయరు, మనమే వద్దనలే.
ఇప్పుడు మన నియోజకవర్గ సమస్యలు తీరాలంటే పార్టీ మారండి అని అంటే ఏమంటారు?
మా మా కార్యకర్తలు ఏమంటున్నారు, మన ఇట్లా ఐదేళ్ళు ఊరికనే ఉందాం, మనకేం అవసరం, పార్టీ మారేది అవసరం లేదని చెప్తారు. మేము పార్టీ మారేదంటే అసలు అసంభవం. ఎందుకంటే మాకు ఇష్టంగానే లేదు పార్టీ. ఇప్పుడు ఏదన్నా కానీ మనము జీవితంలో ఉండ బతికేది ఎన్నాళ్ళు బతాం, కొన్ని రోజులు బతికేది. అది మనకు ఒకరు ఇప్పుడు జగనన్న నమ్మి ఇప్పుడు జెడ్పీటీసీగా ఉన్నవాడిని, నేను ఒక సామాన్య కార్యకర్తగా ఉన్నవాడిని, ఈరోజు మనకి ఒక ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆయన గెలిపించినాడు. గెలిపించిందని ఆయన్ని నమ్మి వమ్ము చేసిపోయాక నా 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 మనసు ఒప్పుకోదు. నేను అసలు పార్టీ మారే ప్రసక్తే ఉండదు. ఆ మారే చేయకున్నా మంచిదే. ఎందుకంటే నేను ప్రజలకు అదే చెప్తాను. నేనేం అడిగినానమ్మా చంద్రబాబు నాయుడు లేదని చెప్తాను అంతే. అది తప్ప మేము అట్లా పార్టీ మారే ప్రసక్తి లేదు. నా పోరాటం ఏమి నా నా మా ఆలూరు కాన్స్టిట్యూన్సీ ప్రజలు నాకు ఓట్లేసి గెలిపించిన ఎందుకంటే ప్రధాన ప్రధానము ఏదుందంటే ఇక్కడ తాగునీటి సమస్య, రోడ్ల సమస్య, ఇవి రెండే ఎక్కువ సమస్య ఉండేది. అవి తప్ప ఏం సమస్య వాళ్ళు ఏం అడగరు. తాగునీటి సమస్య, రోడ్ల సమస్య, అవి రెండు తప్ప ఏం లేదు. అవే అడుగుతా, నేను అడుగుతూనే ఉంటాం. పార్టీ మారే ప్రసక్తే లేదు.
తాగునీటి సమస్య కానీ లేదా రహదారులకు సంబంధించి కానీ ప్రధానంగా వాటి మీద దృష్టి సారించి వాటి పరిష్కారం కోసం ప్రయత్నిస్తామని, మరోపక్క ఏదైనా ఎంత ఒత్తిడి వచ్చినా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మారమని చెప్తున్నారు. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Aluru, Kurnool జిల్లా.